గత BRS ప్రభుత్వంలో ప్రస్తుత ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కృషితో మంజూరైన TUFIDC నిధులతోనే ప్రస్తుతం పట్టణంలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆదివారం సదాశివపేట పట్టణంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్, 25 వార్డ్ BRS incharge Sridhar Reddy మాట్లాడుతూ పట్టణంలోని 25న వార్డులో జరుగుతున్న సీసీ డ్రైన్, సీసీ రోడ్ పనులు గత BRS ప్రభుత్వంలో వార్డ్ అభివృద్ధికి 40 లక్షల రూపాయలు మంజూరు జరిగిన విషయానికి మరిచి, నేడు కాంగ్రెస్ నాయకులు కొబ్బరికాయలు కొట్టడంలో ముందుంటున్నారని అన్నారు. అధికారం అడ్డుపెట్టుకొని ప్రోటోకాల్ దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి ఏ హోదాతో పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనులకు కొబ్బరి కాయలు కొడుతున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు ప్రోటోకాల్ పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో BRS పట్టణ ప్రధాన కార్యదర్శి పిలిగుండ్ల వీరేశం, టిఆర్ఎస్ నాయకులు నవాబు Rachireddy, ముగిటి అశోక్, రాజేష్, శివానంద్ తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో TUFIDC నిధులు 25 కోట్లు ప్రభాకర్ అన్న గారు మంజూరు చేయించారు. మరి ఆ వర్కులే ఈరోజు పనులు నడుస్తూ ఉన్నాయి. మరి గతంలో ప్రభాకర్ అన్న సదాశివపేటలో ప్రతి వార్డు తిరిగేటప్పుడు 25వ వార్డులో ప్రభాకర్ అన్న తిరిగినప్పుడు, అన్న మాకు ఈ రోడ్ కావాలి, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలన్నప్పుడు ఆ వర్క్ను మంజూరు చేయించి ఇచ్చిండు.
40 లక్షలు.
40 లక్షలు మంజూరు చేయించి ఇచ్చారు. అవే పనులు ఈరోజు నడుస్తూ ఉన్నాయి. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రూపాయి కూడా తెచ్చిన దాఖలు లేదు. కానీ ఎవరో మా సోకొకరిది సొమ్ము ఒకరిది అన్నట్టు మేము ప్రభాకర్ అన్న తెచ్చిన వర్క్ ప్రోటోకాల్ లేని వ్యక్తి వచ్చి కొబ్బరికాయ కొట్టడం ఎంతవరకు కరెక్టు? మరి సిడిసి చైర్మన్కు ప్రోటోకాల్ మండల్ మాత్రమే, టౌన్లో ఏ హోదాలో కొబ్బరికాయ కొట్టిండు? మరి అధికారులు కూడా గమనించాలి. ప్రోటోకాల్ ఎమ్మెల్యే గారి ప్రోటోకాల్ అది. మేము తెచ్చిన వర్కులకు ప్రభాకర్ అన్న గారు తెచ్చిన వర్కు మరి ప్రోటోకాల్ లేని వ్యక్తి, మరి ఆయనతో పాటు మాజీ కౌన్సిలర్ భర్త వచ్చి ఏ విధంగా కొబ్బరికాయ కొట్టి ఇనాగ్రేషన్ చేస్తారో మరి కమిషనర్ ఇంజనీర్ గారు సమాధానం చెప్పాలి. మరి ఇలాంటి మళ్ళీ జరగకుండా కమిషనర్ గారు చూసుకోవాలి. మరి గడిల రామరెడ్డి సిడిసి చైర్మన్ గారికి కోతి కొబ్బరికాయ దొరికితే ఏ విధంగా గంతులేస్తుందో, ఈయన కూడా తనకి ఎక్కడ ప్రోటోకాల్ వస్తుందో ఏందో తెలియదు. తను మండల్ ప్రోటోకాల్ మాత్రమే, ఏ హోదాల కొబ్బరికాయ కొట్టిండో తను కూడా సమాధానం చెప్పాలి.
ఈ ప్రభుత్వంలో అప్పుడు మా ప్రభుత్వంలో కరెంటు పోకుండే, ఇప్పుడు ప్రతి గంటకు ఒకసారి కరెంటు కట్టు. చెప్పిన హామీలన్నీ కూడా ఇప్పటివరకు నెరవేర్చలేరు. ఏది చేయకున్నా మరి అప్పటి గవర్నమెంట్ ఇచ్చిన నిధులన్నీ కూడా మేమే చేసినామనే ఒక తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ బతుకుతూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలి. ఇంకోసారి ఇటువంటి ప్రోటోకాల్ లేని పనులు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కమిషనర్, ఇంజనీర్ గారిని కోరుతా ఉన్నారు. గారు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు నారాయణఖేడ్ సభలో ప్రతి మున్సిపాలిటీకి 25 కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ నిధుల కింద మంజూరు చేసిర్రు. మరి దాంట్లో భాగంగా 13 కోట్ల వరకు మాత్రమే సదాశివపేటలో జరిగినాయి. మరి దాదాపు 12 కోట్లు రిటర్న్ పోయినాయి. మరి మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 12 కోట్ల రూపాయలను తీసుకురండి. ఎందుకంటే అది తెచ్చి వర్క్ స్టార్ట్ చేసి అప్పుడు కొబ్బరికాయలు కొట్టండి. మేము ఇచ్చిన వర్క్లకు, ప్రభాకర్ అన్న తెచ్చిన వర్క్లకు మీరు వచ్చి కొబ్బరికాయలు కొట్టడం ఎంతవరకు కరెక్టో? మరి ఎస్డిఎఫ్ నిధులు దాదాపు 12 కోట్ల రూపాయలు రిటర్న్ తెచ్చి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని కోరుతాం. మంజూరు చేయించి ఈ పనులు నడుస్తున్నాయంటే ఇది ప్రభాకర్ అన్నకు మేము కోరడం వల్ల, మా వార్డు ప్రజలు ప్రభాకర్ అన్నను కోరడం వల్ల ఈ నిధులన్నీ మంజూరు చేయించారు. మరి మళ్ళొకసారి చింతా ప్రభాకర్ అన్న గారికి వార్డు ప్రజల తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.